Hare Krishna, welcome to our channel laxmi'spayal. Laxmi'spayal లో ఈరోజు మీకోసం ఒక క్లారిటీగా ఒక విషయం చెప్తున్నమ్మా, మీరు జాగ్రత్తగా విని ఆచరించండి. ముఖ్యంగా క్వాలిటీ గురించి చెప్పదలుచుకున్నా. మా దగ్గర అమ్మే క్వాలిటీలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి తక్కువది, ఒకటి మధ్యలో ఉండేది, ఒకటి high quality. First quality, second quality, third quality. క్వాలిటీలలో నేను ఏమి ఇవి తయారు చేస్తలేనమ్మా, నాకు మంచి కంపెనీ ఏది కనిపిస్తే అది తీసుకురావడం జరుగుతుంది. అట్లా తెచ్చే వాటిలో మరి తక్కువ రేటు ఎక్కువ కొనాలనుకునే వాళ్ళ కోసం థర్డ్ క్వాలిటీ తేవడం జరిగింది. సెకండ్ క్వాలిటీ కూడా అదేవిధంగా ఒక 3000 4000 కూడా పెట్టడానికి వాళ్ళ దగ్గర ఉండవు కనుక వాళ్ళకు కూడా సెకండ్ క్వాలిటీ అని తేయగలిగినాం. కొంతమంది క్వాలిటీగా తీసుకుంటారు కనుక ఇవి ఎప్పటికీ పాడుగావు, నల్లగా కావు, మంచిగా ఉంటాయని చెప్తున్నా. సెకండ్ క్వాలిటీ కూడా నల్లగా కాదమ్మా, థర్డ్ క్వాలిటీ కూడా నల్లగా కాదు. కాకపోతే వాటి బలం ఎంత ఉందో నేను చెప్పలేను, ఎందుకంటే తయారు చేసేదాన్ని నేను కాదు, నేను కూడా కంపెనీ నుండే తెస్తా కనుక నాకు ఆ విషయం తెలియదు. నేనైతే కుండల కోసం అయితే చెప్తే అడిగితే చెప్తాను. నేను నా వృత్తి కుండలు తయారు చేస్తాం కనుక మాకు వాటి గురించి తెలుసు. ఆ బిజినెస్ ఎందుకు పెట్టుకోలేదు అంటే అవి పార్సల్ చేయడం కష్టమవుతుందమ్మా, అందుకోసమే నేను ఆ వృత్తి పెట్టుకోలేదు. ఇది పెట్టుకున్నా, ఇది ఇంట్లో కూర్చొని హ్యాపీగా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశము. అయితే వీటిల్లో క్వాలిటీలో ఏం తేడా ఉందంటే మరి 100కి 1000కి ఎంత తేడా ఉంటుందో క్వాలిటీ కూడా అంతే తేడా ఉంటుందమ్మా. నేను చూపిస్తా చూడండి. ఇది 100 రూపాయల క్వాలిటీ అమ్మ. మరి 100, 200, 300 అంటున్నాం కదా, వీటిలో క్వాలిటీ లేదు. ఇవి ఫ్యాన్సీ ఐటమ్. ఇవి కూడా నల్లగా కావు, ఎప్పటికీ నల్లగా కావు, ఎప్పటికీ మంచిగా. మీరు ఎప్పటికంటే ఎన్ని రోజులు పెట్టుకుంటారు? ఒక నెల పెట్టుకుంటే ఎక్కువ అమ్మ, నెలకే తెగిపోతాయో, పెట్టుకున్న తెల్లారే తెగిపోతాయో, పాడైపోతే నేను గ్యారంటీ చెప్పలేను వీటికి. ఎందుకంటే వీటి క్వాలిటీ అట్లా ఇంత సన్నగా ఉంటే ఏముంటుందమ్మా చెప్పండి. అదేవిధంగా ఇది సెకండ్ క్వాలిటీ. ఇది రీస్టాక్ కూడా అయ్యిందమ్మా, కావాలంటే వాళ్ళు కొనేసుకోండి, 250వి. ఇది సెకండ్ క్వాలిటీ. మరి ఇది కూడా నల్లగా కాదు, ఎప్పటికీ నల్లగా కావమ్మా. ఉన్న రోజులు కాళ్ళ మీద పెట్టుకొని తెగిపోయేంతవరకు మీరు వాడచ్చు, నల్లగా కావు. కాకపోతే కాళ్ళ మీద ఉంటే కనుక దుమ్ము పడే అవకాశం ఉంది. ఇది చూపిస్తున్నా నేను. ఇది అసలే నల్లగా కాదు, లైఫ్ లాంగ్ ఉంటాయి, ఇవి తెగిపోయే అవకాశం లేదు, ఇవి ఖరాబ్ కావు. ఇది నెంబర్ 1 క్వాలిటీ. మరి మీకు ఏది కావాలనుకున్నా ఈ దీంట్లో వెరైటీస్ దొరుకుతున్నాయి, తక్కువనే అమ్మా. సెకండ్ క్వాలిటీలో వెరైటీస్ తెస్తున్నా, 2-3 రకాలు వస్తున్నాయి మనకు. ఈ ఫ్యాన్సీ ఐటెంలో కూడా 2-3 రకాలు తెస్తున్నా. ఇందులో అన్ని ఐటమ్స్ laxmi'spayal లో ఇవే ఐటమ్స్ అమ్మ. దేవుళ్ళ దగ్గర నుండి, మెట్టెల దగ్గర నుండి మిగతావన్నీ నెంబర్ 1 క్వాలిటీయే. ఫ్యూచర్లో ఇదే చేస్తాను నేను, నెంబర్ 1 క్వాలిటీ. పూజా సామాన్ అంతా కూడా ఇదే క్వాలిటీలో. అయితే మీకు నేను క్లారిటీగా చెప్పదలసింది ఏంటంటే, మీరు ఏది కొనాలనుకున్నా ఆలోచన చేసి 100ది కొనాలా, 1000ది కొనాలా, 4 రోజుల కోసం కొనాలా, 100 రూపాయలకు కొంటే కొన్నాం, ఉంటే ఉంటుందని కొనాలా, అది మీ ఇష్టమమ్మా. మరి మీరు ఈ విషయం అందరికీ చెప్పి కొనే వాళ్ళందరికీ షేర్ చేయండి. మాట సాయం చేసి వాళ్ళకి చెప్పండి మన లక్ష్మీ స్పై.